Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెహ్రూ నగర్ కాలనీ సమీపంలో గుడిసెలు వేసుకొని జీవనం సాగిస్తున్న గిరిజనులకు న్యాయంచేయాలనిటిడిపి మండల పార్టీ అధ్యక్షులు పులుగుంట మధుమోహన్ రెడ్డి తహసీల్దార్ ప్రమీలకు విజ్ఞప్తి చేశారు. శుక్రవారం ఓ రైతు ఇచ్చిన అర్జీపై విచారణ కోసం తహసీల్దార్ నెహ్రూ నగర్ కాలనీకి వచ్చారు. గిరిజనుల ఇళ్లనే కూల్చివేయాలనే ఉద్దేశంతో ఆ రైతు కలెక్టర్కు అర్జీ పెట్టుకున్నాడని పలువురు రైతులు ఆ రైతు తీరును ఆక్షేపించారు. ఇప్పటికే ఆ రైతుకు ఉండాల్సిన పొలం కంటే ఎకరా పొలం ఆక్రమించుకున్నాడని, అదీ చాలక గిరిజనులు ఉండే ప్రభుత్వ భూమిపై కన్నుపడి ఆ అమాయకులైన గిరిజనులపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని వారు ఆరోపించారు. సర్వే నంబర్ 1756లో ఆ రైతుకు ఎంత భూమి ఉందో సర్వే చేసి ప్రభుత్వ భూమిని ఆ రైతు చెర నుండి విడిపించి నిరుపేదలకు, గిరిజనులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని టీడీపీ నాయకులు పులుగుంట మధుమోహన్ రెడ్డి కోరారు. ఈ పరిస్థితిని చూసిన తహసీల్దార్ ప్రమీల ఉన్నతాధికారులకు నివేదిక అందజేస్తామని, బాట ఆక్రమించారంటూ ఆ రైతు అర్జీలో కలెక్టర్కు విన్నవించారని, ఇక్కడ బాట బాగానే ఉంది కదా అని అన్నారు. గతంలో కూడా ఆర్డీఓ, అప్పటి తహసీల్దార్ సీతా మహాలక్ష్మి ఈ సమస్యపై సమీపానికి వెళ్లి పరిశీలించి ఆ రైతునే మందలించారని, ఆక్రమించింది చాలదా అంటూ గిరిజనులపై ప్రతాపం ఏమిటంటూ హెచ్చరించినట్లు సమాచారం. ఈ కార్యక్రమంలో ఆర్ఐ శ్రీజ, టీడీపీ నాయకులు పులుగుంట మధుమోహన్ రెడ్డి, గోసురాములు, సుబ్బానాయుడు, సమీప రైతులు, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇది మన డి గారు ఇచ్చిన లెటర్.
కింద కౌన్సిల్ వాళ్ళు ఇచ్చిన
కాలం లేకపోతే ఈ చైన్ కూడా కాలం ఉండదు కదా మేడం.
కాలువ కాదులే మెయిన్ సమస్య, కాలువ అవన్నీ అడగట్లేదు. రోడ్డుని ఆక్రమించి రోడ్డు పోరంబోకులో ఇల్లు కట్టారు.
ఆయకట్టు రైతులు కాబట్టి
ఆయకట్టు రైతులు కాలువ ఎక్కడి నుంచి ఇట్లా వస్తుంది మేడం. ఇది ఇది మేడం. అతని పొలం వచ్చేసి ఇది ఇది ఈ 1755 అనేది మన గవర్నమెంట్ భూమి. ఇక్కడ దాకా అతను ఉండేది ఇక్కడ.
అల్లకల్లే.
దాన్ని తొలగించకపోవడం వల్ల వచ్చిన సమస్య ఇదంతా.
వీళ్ళు ఏం చేశారంటే మేడం, ఆ రోజు తాటికారు ఉండే వాళ్ళకి గాలాకులు పడి కాలువ దూకోవడానికి ఇబ్బందిగా ఉందని తీసేస్తే మా ఇంట్లో గమ్ముకున్నారు.
తీసేస్తుంటే వీళ్ళు గమ్ముకున్నారు.
ఆ ఇళ్ళ ముందర వేస్తే ఈ బిల్డింగ్ నేను కాంట్రాక్ట్ చేసేటప్పుడు 2015లో మీ చేత నిప్పు వేసి తగలబెట్టి
మొత్తం ఆరోగ్యం
వచ్చాడు ఆర్డీఓ గారు అరిచాడు. అరిచిన తర్వాత అవన్నీ వెళ్ళిపోయాడు ఉండకుండా. అక్కడ దిగారు మేడం ఆర్డీఓ గారు, చెట్ల అవతల పొలంలో దిగి ఇదంతా ఆడదాకా పోయి చూశాడు.
మొత్తం పొలం అంతా తిరిగాడు.
అప్పుడు అన్నాడు, నీది కూడా శివాయిలో ఉంది కదా, నువ్వు ఎందుకు కట్టావని. నా చేలో కాలువ దవ్వారంటారు, నాకు బళ్ళబాట్లేదంటాడు, అందరికీ పోయి చెప్తాడు.
ఉంది కదా, ఆయన పొలం దాకా వస్తుంది కదా బండి.
అదే మేడం, ఏ నుంచి అక్కడ దాకా ఎక్కడికైనా పోవచ్చు కదా పొలంలోకి, చేలోకి. నుంచి క్రాస్గా ఆ మూల మేడం శివాజీ
మూల అదిగో మూల పడుతుంది మేడం.
1755లో భూమి మేడం ఇదంతా. అతను 1756.
పోతే ఇది గౌరవరం మేజర్ అని ఒకటి ఉంది, మొన్న ఎలక్షన్ కూడా జరిగింది.
ఎకరా 50 మొత్తం ఆక్రమించుకున్నాను అంటాడు. ఆ బడి గుడి మొత్తం వెళ్ళిపోద్ది మేడం.
మొత్తం
ఆ క్రాస్ వెళ్ళిపోద్ది. మొత్తం సర్వే ఎవరు మొత్తం సర్వే చేశారు డ్రోన్తో, అది రోరర్స్.
అంటే ఈ క్రాస్ లేకుండా నేరుగా అటు వచ్చేస్తుంది మేడం.
ఇతను ఏమంటాడంటే ఈ బాట ఎత్తి పక్కన పడేసి ఇది మొత్తం ఆక్యుపై చేసుకోవాలని అతను ప్లాన్ అనమాట.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.